ఈ ట్రాలీ ఒక జీవితకాలం లేటు అన్నట్టు దాని ప్రయాణం కూడా అంతే. ముందు ఒక పైలట్ వ్యాను, వెనుక ఒక పైలట్ వ్యాను, మధ్యలో ట్రాలీతో ఈ ట్రక్కు రాత్రి 12 గంటలకు బయలుదేరితే 4 గంటల ప్రయాణం చేసి ఆ తర్వాత 5 గంటల సమయంలో ఎక్కడో ఒక దగ్గర సురక్షిత ప్రాంతంలో నిలిచిపోవాల్సిందే. రోజంతా డ్రైవర్లు ఈ ట్రక్కు కింద వంట చేసుకుని మంచం వేసుకుని నిద్రపోవాల్సిందే. చీకటి పడ్డాక రోడ్డు మీద ట్రాఫిక్ బాగా తగ్గిన తర్వాతనే ఈ రెండు పైలట్ వాహనాల వెనుక ముందు వస్తుండగా నిదానంగా ఈ ట్రక్కు తాబేలుతో పోటీగా అన్నట్టుగా ఇలా పోతూ అలా ఆగిపోతూ ఉంటుంది. ఇంతకీ దీనిలో ఉండేదేంటో తెలుసా? దాదాపు 204 అడుగుల పొడవుండే విండ్మిల్ టవర్ రెక్కలు గాలిలో విద్యుత్ ఉత్పత్తి చేసేవి. వీటి ధర కోటి రూపాయల నుంచి 1,40,00,000 వరకు ఉంటుంది. వీటిని తీసుకోపోవడం చాలా కష్టమైన పని. ఫైబర్తో తయారు చేసిన ఈ రెక్కలు 180 నుంచి 240 అడుగుల పొడవుతో ఉంటాయి. ఈ రెక్కల సైజును బట్టి 5 నుంచి 10 టన్నుల వరకు బరువు ఉంటాయి. అయితే ఈ రెక్కలతో ట్రాలీ రోడ్డు మీద పోవడం కష్టం కాబట్టి ఇది రాత్రి సమయాల్లోనే ప్రయాణం చేస్తుంది. రాత్రి 12 గంటల వరకు డ్రైవర్లు ఈ ట్రాలీలోనే వంట వండుకొని నిద్రపోతుంటారు. ఇలా ఈ ట్రాలీ గమ్యస్థానం చేరేటప్పటికీ 2 నుంచి 3 నెలలు కూడా పట్టే అవకాశం ఉంది. రోజుకు సగటున 10 కిలోమీటర్లు మాత్రమే ప్రయాణం చేసే ఈ ట్రాలీ ఆ తర్వాత నిలిపి ఒక చోట ఉంచేందుకు సురక్షిత స్థానం చూసుకోవడం కూడా పెద్ద పని. ముందుగా పైలట్ వాహనం వెళ్ళి ఈ ట్రాలీ ఎక్కడ ఆపాలన్న దానిపై నిర్ణయం తీసుకుని వస్తారు. దీన్ని బట్టి ట్రాలీ ప్రయాణం సాగుతుంది.